అసలు మీరు పెళ్లికి ముందు ఏం చేయాలి, మీ గోల్ ఏంటి, పెళ్లి తర్వాత ఏం చేస్తున్నారు?
యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి నేవీలో ఉండడం ఇష్టం. మ్యారేజ్ అయిన తర్వాత సపోర్ట్ లేదు, చేయలేదు, అది అంతే మిగిలిపోయింది, అది అంతే మిగిలిపోయింది. పిల్లల ద్వారా అయినా అవుతుందేమో అనుకున్నాం, వాళ్ళది వేరు కదా. పిల్లల ద్వారా అయినా అవుతుందేమో అనుకున్నాం, వాళ్ళది వేరు కదా. వాళ్ళది ఏమి ఇష్టం ఉంటే వాళ్ళకి చేయించాలి కదా. ఇక నాది మాత్రం డ్రీమ్ అంతే ఉంది.
అంటే అసలు ఉమెన్ అంటే ఏంటి?
ఒకళ్ళ మీద ఆధారపడకుండా తన లైఫ్ ఏదో తను చూసుకోవాలన్నమాట. ఒకళ్ళ మీద ఆధారపడకుండా తన లైఫ్ ఏదో తను చూసుకోవాలన్నమాట. తనకంటూ ఒక జీతం లాగా ఏదైనా వర్క్ చేసుకుంటూ సంపాదించుకునేది, అట్లా నా ఒపీనియన్ అయితే.
ఓకే, ఒకవేళ ఉమెన్ ఈ ఒకటి అనుకున్నదంటే ఏం చేయగలుగుద్ది? అంటే ఇప్పుడు ఒకటి అనుకుంటారు కదా, ఇది చేయాలి అది చేయ- చేయగలుగుతుందా?
ఆడవాళ్ళు ఏదైనా అనుకోవాలి కానీ పక్కా సాధిస్తాం మనం. ఆడవాళ్ళు ఏదైనా అనుకోవాలి కానీ పక్కా సాధిస్తాం మనం.
జనరేషన్ లవ్ ఎలా ఉంది అంటే, లవ్ అంటే మంచిగా ఉండాలి ఇది అంటారు కదా, ఇప్పుడు లవ్ ఎలాంటిది?
టైం పాస్ రా, టైం పాస్ రా.
పేరెంట్స్ లవ్ గొప్ప, లవర్స్ ఇప్పుడు పిల్లలకి వాళ్ళ లవర్స్ గొప్ప.
పేరెంట్సే మెయిన్ రమేష్, పేరెంట్సే మెయిన్ రమేష్.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు.
పేరెంట్స్ వాళ్ళకి మంచిగా చదివిచ్చి అన్ని చేస్తున్నారు, వాళ్ళ మంచి కోరే చేస్తున్నారుగా.
అసలు వా ఏంది ఆలోచిస్తారు. ఆ, మరి అట్లా అనుకుంటున్నారా?
వీళ్ళు కూడా అర్థం చేసుకొని మా కోసం వాళ్ళు మా అమ్మ వాళ్ళు మా మాకు కూడా మంచిగా చూస్తారు కాబట్టి కొంచెం అర్థం చేసుకొని ఆగి ఒకవేళ అంతకి ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేసుకుంటే హ్యాపీ.
అసలు అమ్మ అంటే ఏంటి?
ఒక ఫ్రెండ్లీ లాగా ఉండాలి, వాళ్ళకి ఏం బాధ వచ్చినా మనస్ఫూర్తిగా చెప్పేటట్టు ఉండాలి. ఒక ఫ్రెండ్లీ లాగా ఉండాలి, వాళ్ళకి ఏం బాధ వచ్చినా మనస్ఫూర్తిగా చెప్పేటట్టు ఉండాలి.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
పేరెంట్స్ ముందు పిల్లల మీద ఒక కన్నేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇప్పుడు ఫోన్లు చేతిలో ఉంటున్నాయి, ఆ ఫోన్లలో వాళ్ళు ఏం చూస్తున్నారు, దేనికి బానిసలు అవుతున్నారు. ఇట్లా మందు, సిగరెట్, డ్రగ్స్ ఇలాంటివి కాకుండా పేరెంట్స్ అనేది ఎప్పుడు వెన్నంటూ ఉండి వాళ్ళని కాపాడుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు.
బాగా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల డ్రగ్స్ బాగా.
అసలు ఆ మత్తులో పడేసి ఆ స్టడీస్ ఉండవు, ఆ ఫ్యామిలీ గురించి పట్టించుకునేది అదేదో ఆ లోకంలోకి వెళ్ళిపోతున్నారు. కానీ అసలు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. ఇటు పేరెంట్స్ డిసప్పాయింట్ అవుతున్నారు, పిల్లలకి ఏమి ఉండట్లేదు లైఫ్ లో. కొంచెం పెద్ద అయిన తర్వాత అబ్బా అని వెనక తిరిగి చూసుకుంటే ఏం జీరో, ఏమి ఉండదు. పిల్లలు బాగా చెడిపోతున్నారు. స్కూళ్ళల్లో కూడా కొంచెం సార్లు పాపం వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు, కానీ ఇంట్లో కూడా మనం చాలా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి అబ్జర్వ్ చేసి ఏమంటే క్యాచ్ చేయొచ్చు.